నమస్కారం అందరికీ, నేను ravinayak, Sairam home care services, Hyderabad. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకునికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. ఓన్లీ 24/7 services మాత్రమే ఉంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా మేము ఎవరింటికి పంపిస్తామో అక్కడే ఉంటుంది కాబట్టి. ఇంకొకటి, సాలరీ వచ్చేసి 18,000 ఇస్తున్నాము. ఆడవాళ్ళకైతే మాత్రం పేషెంట్ కేర్, బెడ్ మీద ఉన్న వాళ్ళకి కూడా డ్యూటీ ఉంటుంది. అలాగే మగవాళ్ళకు కూడా డైపర్ డ్యూటీలు ఉంటాయి, ఆడవాళ్ళకు కూడా డైపర్ డ్యూటీలు ఉంటాయి. అదే ఆడవాళ్ళకి బేబీ కేర్ డ్యూటీలు కూడా ఉంటాయి. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళకైతే మాత్రం బేబీ కేర్ వాళ్ళని తీసుకుంటాము. ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. <clears throat> మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9908454607. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది.